హలో అండి, నమస్తే. Welcome back to Veda Collections అండి. ఈరోజు మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి హాఫ్ సారీ కలెక్షన్ ఇంకా లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ అండి. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ అండి. దసరా స్పెషల్ ఆఫర్ ప్రైసెస్ లో అయితే అన్ని ఉండబోతున్నాయి. ఎవ్వరూ మిస్ చేసుకోకండి ఈ ఆఫర్ ని. ప్రీపేమెంట్ చేసి మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మన స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కి వాట్సాప్ లో పింగ్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది. డిటిడిసి అయితే పోస్టల్ అనుకోండి, నెక్స్ట్ డే డిస్పాచ్ ఉంటుంది. సేమ్ డే ట్రాకింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన వేద కలెక్షన్స్ కూడా మన కావాలి అనుకున్న వాళ్ళు విజిట్ అయినా చేయొచ్చు. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అడ్రస్, కంప్లీట్ డీటెయిల్స్ అన్ని ఇస్తామండి. అండ్ ఫస్ట్ వచ్చేసి మనకి ఈరోజు కలెక్షన్ లో లెహెంగాస్ వచ్చేసి 499 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. చాలా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఆఫర్ ప్రైజెస్ అండి. 499 రూపీస్ లో లెహెంగాస్ అయితే అదిరిపోతాయండి. అసలు ఎంత బ్యూటిఫుల్. అదే లెహెంగా బయట మీరు చెక్ చేసుకుంటే దాని కాస్ట్ వచ్చేసి మీకు అరౌండ్ 800 నుంచి 900 రూపీస్ లో ఆ లెహెంగాస్ కాస్ట్ వస్తాయి. అదే మనం ఈరోజు 500 రూపీస్ లో ఇచ్చేస్తున్నాము. అండ్ ఫస్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ చూద్దామండి. లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి ఈ విధంగా ఫస్ట్ వచ్చేసి మొత్తం కూడా మనకి ఈ విధంగా సేమ్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ గేరా చూసుకోండి, మనకి ఆల్ ఓవర్ గేరా వచ్చేసి మనకి 6 మీటర్స్ గేరా అయితే ఉంటుందండి. ఓవరాల్ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. మధ్యలో మొత్తం కూడా మనకి ఈ విధంగా క్రోషెట్ లైన్స్ అయితే వచ్చాయి. అండ్ నెక్ పార్ట్ వచ్చేసి మనకి వి షేప్ తో హైలైట్ చేసామండి. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా యూ నెక్ వచ్చేసి బ్యాక్ కూడా సేమ్ అండి, సేమ్ ప్యాటర్న్ ఇచ్చేసాం బ్యాక్. దీని ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. అండ్ సైజెస్ అయితే మనకి సైజెస్ వచ్చేసి ఫ్రీ సైజెస్ వస్తాయండి. అప్ టు XXL, XXXL వరకు కూడా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. లోపల మనకి మార్జిన్స్ ఉంటాయండి. మనకి ఈజీగా మార్జిన్స్ అటాచ్ అంటే ఒక కుట్టు ఇప్పుకోవచ్చు అండ్ కుట్టు వేసుకోవచ్చు లూజ్ అయితే. అండ్ ఇది వచ్చేసి మనకి టై అండ్ డై లో మనకి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో టై అండ్ డై వస్తుంది. అండ్ పైన మనకి యోక్ పార్ట్ లో వచ్చేసి ఈ విధంగా మనకి యోక్ పార్ట్ వస్తుందండి. యోక్ పార్ట్ వచ్చేసి మనకి యూనెక్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి చికెన్ కారీ వర్క్ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గేరాతో వస్తుంది. కింద వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రిల్ అటాచ్ చేసాము. దీనికి ప్రైస్ ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ వస్తుంది. కంప్లీట్ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ వస్తుంది. గేరా చూసారా, మొత్తం ఫుల్ గేరా వస్తుంది. అప్ టు 6 మీటర్స్ దాకా గేరా వస్తుందండి. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇది బయట ఎక్కడైనా చెక్ చేసుకోండి మీరు, కలంకారీ ప్యాటర్న్ లో ఈ యోక్ పార్ట్ ఫ్యాబ్రిక్ మనకి 650 నుంచి 850 వరకు పడుతుందండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ లెంత్ ఫుల్ హ్యాండ్స్ అయితే డిజైన్ చేసాము. అండ్ దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా డ్రాప్ ఇచ్చేసి నెక్ ఈ విధంగా బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 రూపీస్ అండి. 1300 rupees free shipping, 1300 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ అండి. మొత్తం కూడా ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. పైన వచ్చేసి మనకి పైన చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చినాన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసాము పైన యోక్ పార్ట్ లో. ఈ విధంగా మొత్తం కూడా కింద వచ్చేసి మొత్తం కూడా ఈ విధంగా ఆర్గెన్జా టైప్ వస్తుందండి. ఆర్గెన్జా డబల్ లేయర్ ఫ్రాక్, ఇది డబల్ లేయర్ ఫ్రాక్ అండి. డబల్ లేయర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా డ్రాప్ వచ్చేస్తుంది, డ్రాప్ నెక్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి వేర్ చేస్తే. కింద వచ్చేసి మనకి ఈ విధంగా టాజిల్స్ అయితే ఇచ్చేసాము. దీని ప్రైస్ కూడా మనకి 1300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1300 rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి లైట్ పేస్టల్ షేడ్ అండి. లైట్ పేస్టల్ షేడ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం ఫుల్ గేరాతో వస్తుందండి మీకు. అండ్ పైన యోక్ పార్ట్ ఇచ్చేసి ఫుల్ చికెన్ కర్రీ ప్యాటర్న్ లో మనకి యోక్ పార్ట్ అయితే యూజ్ చేసాము. అప్ టు 3/4 హ్యాండ్స్ వస్తాయి దీనికి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా టజల్స్ వస్తాయి అండ్ డ్రాప్ నెక్ వస్తుంది. ప్రైస్ ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇది కూడా మనకి ఫుల్ గేరా అండి. సీ గ్రీన్ కలర్ అండి. జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ ఫుల్ గేరా. అండ్ ఇది వచ్చేసి మనకి లైనింగ్ కూడా చూడండి, లైనింగ్ కూడా మనకి ఫుల్ సాటిన్ లైనింగ్ యూజ్ చేసాము. షైనింగ్, మంచి షైనింగ్ ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ లో వచ్చేసి మనకి ఈ విధంగా చికెన్ కర్రీ ప్యాటర్న్ తో యూజ్ చేసినటువంటి యోక్ పార్ట్ అయితే యూజ్ చేసాము. అండ్ దీనికి వచ్చేసి మనకి విధంగా దీనికి వచ్చేసి మనకి యూజ్ చేసాము. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా బ్యాక్ నెక్ వస్తుంది. ఫ్రీ సైజ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి గెరాతో ఉన్నటువంటి పిస్తా గ్రీన్ కలర్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్. అండ్ ఇది వచ్చేసి మనకి చికెన్ కర్రీ ప్యాటర్న్ తో ఉన్నటువంటి యోక్ పార్ట్ అయితే యూజ్ చేసాము. అండ్ మొత్తం కూడా హెవీ సీక్వెన్స్ చికెన్ కర్రీ work వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయండి. అన్నిటికీ కూడా మనకి ఈ విధంగా డ్రాప్ నెక్ అయితే యూజ్ చేసాము. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా డ్రాప్ నెక్ అయితే యూజ్ చేసామండి. చాలా చాలా బాగుంటాయి అన్ని కూడా, చాలా చాలా మంచిగా ఉంటాయి. ప్రైస్ ఓన్లీ 1300 రూపీస్, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కూడా మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ కలర్ గేరా చూసారా ఎంత బ్యూటిఫుల్ గేరా ఉందో ప్రతిదీ కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. Only 1300 rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మొత్తం కూడా పట్టు స్టైల్ అండి. పట్టు style over coat model.
ఓవర్ కోట్ మోడల్ అండి. అండ్ ఇది కోట్ అటాచ్ చేసుకోవచ్చు, మీకు డిటాచ్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా జిప్పర్ ప్యాటర్న్ వచ్చిందండి. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా జిప్పర్ ప్యాటర్న్ వచ్చింది. ఈ విధంగా జిప్పర్ ప్యాటర్న్ వచ్చింది. ప్యూర్ కాటన్ లైనింగ్ యూజ్ చేసాము. చాలా చాలా బాగుంటుంది. మార్కెట్ లో ప్రైసెస్ కంపేర్ చేసుకోండి. ఇది మార్కెట్ లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. మీకు స్టిచ్చింగ్ కాస్టే 1600 నుంచి 1600 ప్లస్ స్టిచ్చింగ్ కాస్టే ఉంటుందండి. అండ్ ఈ కోట్ వచ్చేసి మీకు వేరే దాని మీదకైనా యూజ్ చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ లైనింగ్ తో యూజ్ చేసాము. అండ్ ఈ మోడల్ స్టిచ్ చేయాలంటే మీకు 1600 అలా చార్జ్ చేస్తారు బొటిక్ వెళ్తే. సేమ్ బొటిక్ స్టిచ్డ్ ప్యాటర్న్ లోనే మనకి ఈ ఫ్రాక్ వచ్చేసి 1600 లో వచ్చేస్తుందండి. 1600 free shipping, 1600 rupees free shipping. Same pattern లో ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో విత్ గ్రీన్ కదా, ఇది ఎల్లో విత్ పింక్, ఇది వచ్చేసి green with pink colour. Full గేరా అండి, ఫుల్ గేరా మనకి పట్టు స్టైల్లో ఫుల్ గేరా మనకి మొత్తం కూడా ప్లీట్స్ వర్క్ ఇచ్చేసాము. అండ్ బాడీ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా స్లీవ్లెస్ వస్తుంది. అండ్ బ్యాక్ కూడా మనకి చూసుకున్నట్లయితే ఈ విధంగా జిప్పర్ వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా చూసుకున్నట్లయితే జిప్పర్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఓవర్ కోట్ మోడల్, చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ లో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాము. లెహెంగాస్ కలెక్షన్ చూసేద్దాం రండి, ఓకేనా? ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా డోలా ఫ్యాబ్రిక్ లో ఉన్నటువంటి లెహెంగా అండి. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి కంప్లీట్ 3 meters, 3 meters 2.5 నుంచి 3 మీటర్స్ దుపట్టా ఉంటుంది. ఇది వచ్చేసి దుపట్టా అండి. అండ్ దుపట్టాకి బోత్ సైడ్స్ కూడా మనకి టాజిల్స్ వస్తాయి. మొత్తం కూడా మనకి ఓపెన్ చేసే దుపట్టా లుక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది కంప్లీట్. అండ్ లెహెంగా వచ్చేసి ఈ విధంగా లెహెంగా వస్తుందండి. Complete dola sequence work lehenga. And దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా అన్స్టిచ్డ్ లెహెంగా, అన్స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది మనకి ఈ విధంగా. లెహెంగాకి విధంగా బ్లౌజ్ కి విధంగా మనకి బార్డర్ పార్ట్ లో విధంగా వస్తుందండి. మొత్తం కంప్లీట్ గా మనకి ఈ విధంగా వస్తుందండి లెహెంగా. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇందులోనే నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్.
Bottle green colour. And దీని దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా దుపట్టా ఓపెన్ చేసిన మనకి లెంత్ వచ్చేసి చాలా ఎక్కువ లెంత్ వస్తుందండి. కంప్లీట్ ఓనే కదా మనకి ఈ విధంగా వస్తుంది కంప్లీట్ దుపట్టా వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి, బాటిల్ గ్రీన్ కలర్. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ బాటిల్ గ్రీన్ కలర్ లోనే బ్లౌజ్ వచ్చేసి. అండ్ హ్యాండ్స్ కి మనకి ఈ విధంగా బార్డర్ పార్ట్ వస్తుందండి. ప్రైస్ ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. రెడ్ కలర్ లోనే మనకి ఈ విధంగా పటోలా టైప్ లో మనకి ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి దుపట్టా. అండ్ కలర్ వచ్చేసి red colour. And overall lehenga వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అన్స్టిచ్డ్ బ్లౌజ్, ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్, పటోలా టైప్ లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్ వీవింగ్ వస్తుందండి. దుపట్టా కూడా మనకి బెనారసి వీవింగ్ దుపట్టా వస్తుంది. బనారసి వీవింగ్ అండ్ కంప్లీట్ జరీ వీవింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా మునియా బోర్డర్స్ వస్తాయి. బోత్ సైడ్స్ కూడా మనకి ఫోర్ సైడ్స్ కూడా ఈ విధంగా దుపట్టాకి లేస్ టైప్ వస్తుంది. Red with green colour combination అండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా రెడ్ కలర్ లోనే బ్లౌజ్ వచ్చి దానికి ఈ విధంగా అన్స్టిచ్డ్ గా మనకి ఈ విధంగా హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ప్రైస్ ఓన్లీ 599 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది.
ఇప్పుడు కాదు, మన ఎలక్షన్ ముందు కూడా రావాలని కదా జిల్లా అధ్యక్షులు.
599 షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి pink with Rama green colour అండి.
మన ఎలక్షన్ ముందు ఎలక్షన్లో కదా జిల్లా అధ్యక్షుడు.
పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ ఈ విధంగా వస్తుంది. ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. Pink colour. And దీనికి బ్లౌజ్ వచ్చేసి అన్స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా అన్స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది.
అర్థం కాదు, మన ఎలక్షన్ కోడ్ కదా.
Price only 599 rupees. And దీని దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ హెవీ లేయర్డ్, చాలా చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి dupatta free flowing. And next వచ్చేసి మనకి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా unstitched blouse. Price only 750, free shipping all over India అండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ అయితే బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ చీకు కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి ఈ విధంగా వస్తుందండి బోర్డర్ పార్ట్ వచ్చేసి. అండ్ దీనికి మనకి దుపట్టా వచ్చేసి ఈ విధంగా దుపట్టా వచ్చింది. చాలా చాలా బాగుందండి దుపట్టా. అండ్ దీనికి పేరప్ చేసిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా మెరూన్ కలర్ లో ఈ విధంగా blouse. Price only for rupees 750, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది లావెండర్ కలర్. లావెండర్ కలర్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో మనకి ఈ విధంగా వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి ఈ విధంగా దుపట్టా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లోనే వైన్ కలర్ కాంబినేషన్ లో మనకి ఈ విధంగా బ్లౌజ్ వచ్చింది. Only 750 free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా red with green colour combination అండి. Red with green colour combination. దీనికి వచ్చేసి దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా 3 మీటర్స్ దుపట్టా వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్, రెడ్ కలర్ కి కాంట్రాస్ట్ కలర్ లో గ్రీన్ కలర్ లో మనకి ఈ విధంగా అన్స్టిచ్డ్ మైకా ప్రింట్ బ్లౌజ్ అండి. చాలా చాలా బాగుంది. మొత్తం కూడా complete crushing. Only 750 free shipping అండి. దీనిలోనే ఇంకొక colour combination green with red colour combination అండి. దీనికి వచ్చిన మనకి దుపట్టా వచ్చేసి ఈ విధంగా వస్తుంది. దీనికి వచ్చేసి దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ లోనే హెవీ మైకా ప్రింట్ ప్యాటర్న్ లో మనకి ఈ విధంగా red colour blouse. Only 750 free shipping all over India. Next వచ్చేసి Rama green with pink colour combination అండి. Rama green with pink colour combination all over మనకి దుపట్టా వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ లెహంగా వచ్చేసి మనకి ఈ విధంగా లెహంగా వస్తుందండి. అండ్ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఫాయిల్ ప్రింట్ తో మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India single piece కూడా కొరియర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా పింక్ కలర్ కి mehndi green colour combination, pink కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దుపట్టా చూడండి ఎంత బ్యూటిఫుల్ దుపట్టా వచ్చేసిందో. మొత్తం కూడా మనకి ఈ విధంగా ఫోర్ సైడ్స్ కూడా టాజిల్స్ వచ్చేసాయి. చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, 2.5 మీటర్ దుపట్టా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి లెహంగా అప్ టు 6XL వరకు కూడా ఈజీగా సరిపోతుందండి. ప్రైస్ చూసుకున్నట్లయితే only 750 free shipping all over India అండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ అయితే బుక్ చేసుకోండి.